భారతదేశంలో మెట్రో నగరాల్లో మొత్తము డెబ్బై ఒకటి శాతం మందిలో ఈ లోపము ఉన్నట్లు తేలింది. డి విటమిన్ లోపం వల్ల అధిక సంఖ్యలో జనాభా ఉన్నారు. అధిక జనసాంద్రత, కాలుష్యం ఉన్న ఢిల్లీ తరహా నగరాల్లో ఈ సమస్య మరింత తీవ్రంగా మారిందని నివేదిక స్పష్టం చేసింది. మెట్రో నగరాల్లో అయితే డెబ్బై తొంభై నాలుగు శాతం మంది నవజాత శిశువుల్లో ఈ లోపం ఉన్నట్లు గుర్తించింది, డి విటమిన్ లోపము. అదేవిధంగా చూసినట్లయితే నవజాత శిశువుల్లో ఈ లోపం ఉన్నది. తొంభై శాతము గర్భిణీలలో, యువతలో తొంభై శాతానికి పైగానే విటమిన్ డి లోపం ఉన్నది. ఉచితంగా ఈ డి విటమిన్ని పొందాలి అనుకుంటే పొద్దున్నే సూర్యుడు ఉదయించే సమయానికి సమయానికి ఎండ పొడ మీద పడే విధంగా పనులు చేస్తూ ఉంటే పైసా ఖర్చు లేకుండా విటమిన్ డి పొందవచ్చు. తేలికపాటి దుస్తువులు వేసుకొని నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు వాకింగ్ చేసిన, యోగా చేసిన, సమయ వేసి యోగాసనాలు చేసిన సూర్యకిరణాలు మన ఒంటిని స్పృశిస్తాయి. కానీ ఆధునిక జీవనశైలిలో చుట్టూ బహుళ అంతస్తుల మధ్యలో పొద్దున్నే సూర్యునికి చూడడం ఎక్కువ మందికి అలవాటు తప్పిపోయింది. నలభై నుంచి నలభై ఐదు శాతం.